కాబట్టి నీవు నా వాడవు అంటే ఆ యొక్క ఆత్మను నీవు తిరస్కరించి నీవు చాలా తేలిగా తీసుకొని పరిశుద్ధాత్మ చేత నింపబడకుండా ఉన్నట్లయితే బహుశా దేవుడు ఒకానొక రోజున నీవు నా వాడవు కాదు అని చెప్తాడేమో. ప్రియమైన క్రైస్తవుడా, ప్రియమైన సంఘమా, పరిశీలించుకోవలసినటువంటి సమయము, ప్రశ్నించుకోవలసినటువంటి సమయము. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో ఆ ఆత్మే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు అని రోమా పత్రిక ఎనిమిది ఇరవై ఆరులో రాయబడి ఉన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మనకి యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలో తెలీదు. నేను చాలా గొప్ప ప్రార్థనాపరుణ్ణని నీవు చెప్పుకుంటున్నట్లయితే చాలా తప్పు, అది అబద్ధం. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే నీకు యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. నీ ప్రార్థన ఎంతసేపు, దేవా నాకు కారు కావాలి, దేవా నాకు ఇల్లు కావాలి, నాకు డబ్బులు కావాలి, లేకపోతే నాకు ఎవ్వరికీ లేనంత పెద్ద సంఘం కావాలి. అది కూడా ఈ రోజుల్లో ఒక విగ్రహం అయిపోతుంది చాలామందికి. లేకపోతే దేవా నాకు అది కావాలి, ఇది కావాలని చేస్తావు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తూ ఉందంటే నీకు యుక్తముగా ఎలాగో ప్రార్థన చెయ్యాలో నీకు తెలీదు. కాబట్టి ఏం చేస్తుందంట ఆ ఆత్మ, ఆ ఆత్మ అనగా పరిశుద్ధాత్మ, ఆయన మన పక్షమున విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నీవు అనేక మార్లు అనేకమైనటువంటి గంటలు ప్రార్థనలో నువ్వు గడుపుతూ ఉండ ఉండవచ్చు. నిజమే, మనం ప్రార్థన చేయాలి. ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రార్థనలు కాదు, గంటలు మనం ప్రార్థనలో ఉండగలిగితే చాలా మంచిది. నేను ఆ యొక్క అలవాటుని పాటిస్తాను, ప్రోత్సహిస్తాను కూడా. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నీవు ఎన్ని గంటలు ప్రార్థన చేయి, ఎన్ని రోజులు ప్రార్థన చేయి, ఎంత ఉపవాసం అన్నా ఉండు, నీకు యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. అందుకని నీ పక్షమున విజ్ఞాపన చేయవాడు ఒకడు కావాలి. ఆయన నీ యొక్క హృదయములో ఉన్నట్లయితే నీ యొక్క ప్రార్థనలు సఫలమవుతాయి. లేకపోతే ఏమాత్రము యుక్తముగా ప్రార్థన చేయడము తెలియనటువంటి నీ యొక్క ప్రార్థనలు నిష్ఫలమైపోయేటువంటి అవకాశము చాలా ఉన్నది. నీ యొక్క ప్రార్థనలు సఫలమవ్వాలి. నీ యొక్క ప్రార్థనలకి సరైనటువంటి జవాబు పరలోకము నుండి నీకు రావాలి. ఆయన సింహాసనము నుండి నీవు జవాబు పొందుకోవాలి అంటే ఈ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ కొరకు విజ్ఞాపన చేసేటువంటి ఆ యొక్క ఆత్మ ఎక్కడుండాలి? నీ పక్కన కాదు, నీలో ఉండాలి. అప్పుడు ఈ యొక్క ఆత్మ నీ యొక్క హృదయంలో నుంచి, నీ యొక్క గొంతులో నుంచి, నీ యొక్క నోట్లో నుంచి సింహాసనం మీద ఆసీనుడైనటువంటి యేసయ్యకు మొర్ర పెడుతూ ఉంటుంది. అప్పుడు నీ యొక్క ప్రార్థన యోగ్యము కాని నీ యొక్క ప్రార్థన యోగ్యముగా తీర్చబడి నీవు సమాధానాన్ని పొందుకుంటావు. ప్రియ సహోదరుడు, ఇక్కడ చూసినట్లయితే మన యొక్క ఒట్టి ప్రార్థనలు నిష్ఫలము. పరిశుద్ధాత్మ చేత